హలో అండి, ఈరోజు చాలా చక్కని మామిడికాయతోటి చాలా టేస్టీగా ఉండే ఆవకాయ పచ్చడి, సంవత్సరాల తరబడి నిలవ ఉండే పచ్చడి ఇది. ఇదేంటంటే కొత్తపల్లి కొబ్బరితో పట్టాము ఈసారి మేము. అది కాయ చాలా బాగుంటుందండి. ఆవకాయకి పట్టుకునే కాయల్లో విశేషమైన కాయ ఇది కూడా అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొలతలు కూడా పర్ఫెక్ట్ కొలతలు. అది నిలవ ఉన్న కొద్దీ బాగుంటుంది. అలా ముక్క గట్టిగా ఉంటుందండి, పీచు ఉండి చక్కగా గట్టిగా ఉండి చివరి వరకు క్రంచీగా కరకరలాడుతూ బాగుంటుంది అనమాట. ఈ కాయలు అయితే మా తోటలో ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కోసుకుంటున్నాను. మీరు బయట తెచ్చుకున్నా సరే కొత్తపల్లి కొబ్బరి అని అడిగితే ఇస్తారు. చక్కగా పుల్లగా గట్టిగా ఉన్న కాయ తెచ్చుకోండి. కొంచెం కాయ ఏమాత్రం మెత్తబడినా కూడా ఆవకాయకి పనికిరాదు. అది ఏంటంటే పులుపు ఉండాలి అంటే బాగా చివరి దశలోకి వచ్చేసి, అంటే ఇంకా పక్వానికి వచ్చిన స్టేజ్లో మీరు కోసుకోకుండా మామూలుగా మధ్యస్థంగా ఉన్న కాయ తెచ్చుకుంటే చక్కగా పులుపు ఉంటుంది, మొక్క పీచు ఉండి కండ ఉంటుంది, పీచు ఉంటుంది, కరకరలాడితే బాగుంటుంది చివరి వరకు అనమాట ఈ పచ్చడి. ఈ కాయ పచ్చిగా ఉన్నప్పుడు పచ్చడికి ఉపయోగపడుతుందండి. పండుగా మారిన తర్వాత చాలా స్వీట్ ఉండి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు బయట మార్కెట్లో కూడా ఇప్పుడు అన్ని చోట్ల వస్తున్నాయండి. ఇదివరకైతే గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు అన్ని చోట్ల వస్తున్నాయి. కృష్ణా జిల్లాల్లో ఇదివరకు ఉండేది కాదు, ఇప్పుడు అక్కడ కూడా ఈ కొత్తపల్లి కొబ్బరిని మార్కెట్లోకి తీసుకొచ్చారు. అందుకని మీరు కావాలంటే మాత్రం ఈ కాయని అడిగితే ఇస్తారు. కాకపోతే కాయ మాత్రం ఫ్రెష్గా గట్టిగా ఉన్న కాయ ఎంచుకుని తెచ్చుకోండి. ఇవి మా దగ్గర ఉన్న కాయలు అనమాట. మీకు చిన్న రసాలకు కూడా తేడా చూపిస్తాను చూడండి. నేను ఈరోజు అవి కూడా కోసాము. ఇది చిన్న రసాలు, ఇది కొంచెం బారుగా ఉంటుంది, అది కొత్తపల్లి కొబ్బరి రౌండ్గా ఉంటుంది. ఇలా ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత పైన ఒక సన్నటి ఉల్లి పొర లాంటిది ఉంటుంది, అది తీసేసి చక్కగా తుడిచేసుకోండి. ఈ కాయకి, ఈ పచ్చడికి వాడే ప్రతి వస్తువు పొడిగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చాకు, కత్తి ఏదైనా సరే, గిన్నె, గ్లాసు, కొలతకి కొలత కొలుచుకునేది మాత్రం ఇలా నిలువుగా ఉండాలి. అంటే పైనుంచి కింద వరకు సమానంగా ఉండాలి. మధ్యలో వంకర్లు, తర్వాత కింద లావు పైన సన్నం లేకుండా. ఇప్పుడు రెండు వేసాము, ఇది మూడోది, నాలుగు ముక్కలండి. నాలుగు ముక్కలకు మీకు చూపిస్తున్నాను. మీకు ఆవకాయకి తప్పనిసరిగా నువ్వుల నూనె, గానగ నూనె వాడితేనే బాగుంటుందండి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయినా ఏదైనా సరే 1, 1.5 పడుతుంది. ఏ డబ్బాతో కొలిసామో దాంతో వేసుకోండి, ఇంకా కూడా పడుతుంది. ఈ నూనె అంతా ప్రతి ముక్కకి అంటుకునేటట్టుగా పైకి కిందకి చేతితోటి బాగా కలిపేసుకోండి. అప్పుడే మొక్క గట్టిగా ఉంటుంది, మెత్తపడకుండా మొక్కకి నూనె అంటటం వలన. తర్వాత ఉప్పు కారం అన్నీ కూడా పీల్చుకుని బాగుంటుంది అనమాట. మనం ఏ డబ్బాతోనో గ్లాస్తోనో కొలుసుకున్నాం కదా ముక్కలు, 4 ముక్కలకి హాఫ్ డబ్బా కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు కరగదని భయపడొద్దండి. లేదు అంటే అదే కళ్ళుప్పుని మీరు మిక్సీ చేసి వేసుకోండి, సాల్ట్ మాత్రం వాడద్దు. అదే డబ్బాతో హాఫ్ డబ్బా కారం అనమాట. సగం నేను ఎర్ర కారం వేస్తున్నాను రంగు కోసం, అలాగే ఘాటు కోసం మామూలు ఘాటు కారం, రెండు కలిపి హాఫ్ డబ్బా. అలాగే ఆవపిండి కూడా అంతే, ఇంట్లో తయారు చేసుకోండి, మిక్సీ చేసుకుని అది కూడా హాఫ్ డబ్బా వేసేసుకుని కొంచెం పసుపు ఇలా సుమారుగా వేసుకోండి. వేయించి మెంతుల్ని పొడి చేసుకున్న మెంతి పొడిని ఒక 2 గరిటెలు ఇలా సుమారుగా వేసుకోండి. మెంతి పొడి వలన మంచి సువాసన వస్తుంది. అలాగే హాఫ్ డబ్బా వెల్లుల్లిపాయలను చక్కగా ఒలిచి వేసుకోండి. ఎక్కువ వెల్లుల్లిపాయ వేసుకుంటేనే ఆవకాయ బాగుంటుంది, తర్వాత హెల్త్కి మంచిది, మంచి సువాసన వస్తూ ఉంటుంది. చక్కగా చేత్తోటి పైకి కిందకి ప్రతి మొక్కకి ఉప్పు కారం అన్నీ అంటుకునేటట్టు బాగా కలిపేసుకోండి. సాల్ట్ మాత్రం అసలు వాడొద్దండి ఈ పచ్చళ్ళకి. ఎప్పుడూ కూడా మీరు కళ్ళుప్పు తెచ్చుకుని మరీ చక్కగా వాడుకోండి. ఇలా గట్టిగా మూత పెట్టేసుకొని తడి లేని ప్లేస్లో పెట్టుకోండి. మరుసటి రోజున తీసి కలుపుకోండి. అలా 3 రోజుల పాటు ఇదే విధంగా పైకి కిందకి బాగా కలిపేసుకుంటే అంత ఉప్పు అన్నీ కలిసిపోతాయి. ఒకసారి టేస్ట్ చూసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో. కానీ అసలు డౌటే అవసరం లేదండి, ఈ కొలతలతో కరెక్ట్గా సరిపోద్ది, చూడాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం నూనె తగ్గినట్టుంది, నేను కొంచెం పైన నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె వల్ల ముక్క మెత్తపడకుండా ఉంటుందండి, నూనె అలా పైన కనపడాలి. అలాగే ఈ కొత్తపల్లి కొబ్బరి చివరి వరకు కరకరలాడుతూ బాగుంటుంది. చూసారుగా ఎంత బాగుందో.